హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈరోజు అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధ అష్టమి గురించి తెలుసుకుందామండి. దానికన్నా బిఫోర్ త్రయోదశి అంటే శనివారం వస్తే శని త్రయోదశి, అలాగే మంగళవారం చతుర్థి వస్తే అంగారక చతుర్థి, అలాగే బుధవారం అష్టమి వస్తే వచ్చింది కాబట్టి బుధాష్టమి. ఇలా ఈరోజు బుధాష్టమి ప్రత్యేకం ఏంటో చూద్దాం. ఈరోజు బుధాష్టమి బుధ గ్రహానికి అంకితమైన పుణ్యదినం. ఈరోజు బుధుని కృపతో వాక్పటుత్వం వాక్పటుత్వం, జ్ఞానం, వ్యాపార విజయాలు, విద్యాభివృద్ధి కలుగుతాయని నమ్మకం. ఈరోజు ఉపవాసం ఉండి బుధగ్రహానికి పూజలు చేయడం, పచ్చని రంగు దుస్తులు ధరించడం, పచ్చని రంగు పచ్చని రంగు పప్పుతో దానం చేయడం చాలా శుభప్రదం. బుధ అష్టమి పూజ మనకు ఆర్థిక స్థిరత్వం, బుద్ధి ప్రబోధము మరియు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ బుధ అష్టమి భగవాన్ శివుడికి కూడా సంబంధం ఉన్న పవిత్ర దినం. బుధ అష్టమి రోజు బుధ గ్రహానికి అధిపతి అయిన శివుణ్ణి ఆరాధించడం శ్రేయస్కరమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు శివలింగాభిషేకం, బిల్వ దళార్చన, ఓంనమః శివాయ జపం చేయడం వలన బుధ దోషాలు తొలగి జ్ఞానం, బుద్ధి, సంతోషం కలుగుతాయని విశ్వాసం. బుధ అష్టమి నాడు శివుడికి గంగాజలం, పాలు, చందనం, బిల్వపత్రం సమర్పిస్తే బుధ గ్రహ కృపతో పాటు శివుడి అనుగ్రహం కూడా లభిస్తుంది అండి. ఈరోజు శివపార్వతులకు ఈ బుధాష్టమి అనేది చాలా ప్రీతికరమైనదండి. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందామండి. ఆ శివుడి ఆశీస్సులు, ఆ శివపార్వతి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ శివపార్వతుల్ని సౌభాగ్యాన్ని, ప్రతి ఆడపిల్లకి సౌభాగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. Please subscribe to my channel.